Inner ring road case, Amaravati inner ring road కేసులో ప్రజెంట్ చంద్రబాబు నాయుడు గారికి ఉన్న బెయిల్ రద్దు చేయాలని చెప్పి SupremeCourt కి వెళ్ళిన ఏపీ ప్రభుత్వానికి SupremeCourt ఇచ్చిన తీర్పుని ఒక రకంగా ఎదురుదెబ్బ అనాలి. అసలు ముఖ్యంగా చూస్తే కనుక బెయిల్ రద్దు చేయడం కోసం ఎందుకని ప్రభుత్వం ఇంతసేపు పట్టుబడుతుంది అనుకోవచ్చు అంటారు మేడం?
బాబుగారు రెస్ట్ తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం కోరుకుంటుంది. బాబుగారు చక్కగా జైల్లో ఉండాలి, టైంకి ఫుడ్ తినాలి, ఇలా ఎండకి వానకి నడవకూడదు, ఆయన బాగుండాలి, ఆయన ఆరోగ్యంగా ఉండాలి, ఆయన ఎక్కువ కాలం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకునేది ప్రభుత్వం. కానీ అదేంటో పాపం కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రాష్ట్రానికి బాబుగారిని త్యాగం చేశారు. ఎందుకంటే కంటి సర్జరీ అయ్యాక కూడా వరద బాధితుల్ని కలవడం కోసం బాబుగారు అర్ధరాత్రులు అపరాత్రులు అంటూ అర్ధరాత్రి ఒంటి గంట వరకు అనర్గళమైన స్పీచ్ ఇస్తూ పెదనందిపాడు, చెరుకుపల్లి ఆ ఏరియా అంతా తిరిగారు. మనందరం కూడా చూసాం, చాలా ఆశ్చర్యపోయాం. ఒక డెబ్బై ఐదేళ్ల వ్యక్తి, బెయిల్ మీద బయటకు వచ్చిన వ్యక్తి, కంటికి సర్జరీ చేసుకున్న వ్యక్తి, ఆహా ఇలాంటి వ్యక్తి ఈ వయసులోనే ఇలా చేస్తుంటే సరైన వయసు నుంచి ఏదైతే పార్టీని ఎలా కష్టతరం నుంచి కాపాడుకుంటూ వచ్చారంటూ ఇంకొంచెం వెనక్కి వెళ్ళారు. సరే, ఇదంతా ఒక ఎత్తు. బెయిల్ ఎందుకు క్యాన్సిల్ చేయమన్నారు? I R R inner ring road alignment case ఏంటంట, రాష్ట్రానికి రాజధాని లేదు, రాజధాని లేని రాష్ట్రంలో రోడ్డు లేదు. అదేదో ఒక పాట ఉంటుందని, రాజధాని నగరంలో వీధి వీధి నీది నాదే అనేదో పాట ఉండొచ్చండి బ్రదర్ అని, స్వతంత్ర దేశంలో చావు కూడా పెళ్లి లాంటిది అని. మాకు రాజధాని నగరమే లేదంటే దాంట్లో ఈ వీధి ఆ వీధి, ఈ రోడ్డు ఆ రోడ్డు, అరే రాజధాని లేదురా అంటే రోడ్లు ఎక్కడి నుంచి వచ్చినాయి? రాజధాని నగరంలో ఈ వీధి ఈ వీధి అన్నట్టుగా రోడ్డు ఏది? సో రోడ్డే లేని రాజధాని, రాజధాని లేని రాష్ట్రమా అంటే ఏ ఆధారాలు ఉన్నాయంటే కాగితాల్లో ఉన్నాయట. నష్టం ఎక్కడ జరిగింది అంటే డబ్బుల్లో కాదట, కాగితాల్లో నష్టం జరిగిందట. ఇలాగా గాల్లో మేళ్లు కడుతున్నారే కానీ కోర్టుకు ఆధారాలు తీసుకురావట్లే. సో ఇంకా కూడా ఆధారాలు లేట్ అవుతూ ఉన్న టైంలో నిన్నటి రోజు జరిగినటువంటి సెవెంటీన్ సబ్ క్లాజ్ అవినీతి నిరోధక చట్టపు సవరణ. ఏమ్మా సవరణ? నిన్న జడ్జి గారు అడిగారు, section seventeen sub clause A వర్తిస్తే ఏం చేస్తారు అని. ఏమీ మాట్లాడలేని నిస్సహాయ పరిస్థితుల్లో వర్తించదు అని అనుకుంటున్నాము, లేదు ఇంకేం సమాధానం చెప్పారండి?
ఇది రెండు వేల పద్నాలుగులోనే మొదలైంది కానీ కేసు నమోదైంది పద్దెనిమిది రెండు వేల పద్నాలుగులో నమోదైంది కాబట్టి దానికి వర్తించదు అనే మాట అయితే వాళ్ళు వాడుతున్నారు మేడం.
అదే కదా, రెండు వేల పద్నాలుగులో నమోదైంది అన్నారు. రెండు వేల పద్నాలుగులోంచే మీరు ఇంట్రాగేషన్ చేసినట్టుగా కేసు డైరీ ఏమైనా ఉందా అంటే చూపించలేకపోయారు. రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన సవరణ, వాళ్ళు వేసిన కేసులు ప్రతిదీ ఇరవై తొమ్మిది బార్ ఇరవై ఒకటిలో నమోదైన కేసు. ఇరవై ఒకటికి పద్దెనిమిదికి ఇవన్నీ చెప్పిందేనండి, అరిగిపోయిన గ్రామ్ రికార్డ్ లాగా. వాళ్ళకన్నా బుద్ధి ఉండాలి, మనకన్నా తెలివి ఉండాలి. సో ఖచ్చితంగా ఇది వర్తించిద్దా వర్తించదా అంటే జస్టిస్ బేలా త్రివేది గారు ఆలోచించాలి అన్నట్టుగా అన్నారు. ఏంటో మరి మా కొండకు వచ్చారు మా ధర్మారెడ్డి గారు, ఏదైతే పాపం మంచి దేవుడు బ్లెస్సింగ్స్ ఇచ్చారు, దాని తర్వాత వర్తించదు అంటారు. వర్తిస్తుందా వర్తించదా అంటే అనిరుద్ బోస్ గారు ఏం చెప్పారు అంటే వర్తిస్తుంది అని. బేలా త్రివేది గారు ఏం చెప్పారంటే వర్తించదు, ఇంకొంచెం ఆర్గ్యుమెంట్స్ జరగాలి అని. రాష్ట్ర ప్రజల్లో కొన్ని డౌట్స్ ఎరేజ్ అవుతున్న టైంలో న్యాయస్థానాల్లో ఉండవలసిన న్యాయమూర్తులు నిజాయితీగా నిష్పక్షపాతంగా పనిచేయాల్సినటువంటి బాధ్యత. సో ఒకరు ఒక రకంగా, ఇంకొకరు ఇంకొక రకంగా కొన్ని కేసుల్లో జడ్జిమెంట్లు మేమందరం చూసాం, కానీ రాష్ట్ర ప్రజలకు తెలియదు. ప్రతి ఒక్క పరిస్థితులు అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో తాడు కూడా పామైపోతుంది అనే పరిస్థితుల్లో ఎవరిని అనుమానించాలో ఎవరిని అనుమానించకూడదో పరిస్థితుల్లో రాష్ట్ర ప్రజలు సందిగ్ధం అయిపోయారు. సిబిఐని అనుమానిస్తున్నారు, SupremeCourt న్యాయస్థానాలను అనుమానిస్తున్నారు, న్యాయమూర్తులని అవమానిస్తున్నారు, అనుమానిస్తున్నారు. ఇక్కడ ఏం చేయాలో నిస్సహాయత, అంటే ఏం చేయలేని నిస్సహాయతలోంచి రాష్ట్ర ప్రజలు ఏం మాట్లాడుతున్నారో తెలియట్లా. నిన్నటి రోజు అడిగారు చాలామంది, అదేంటండి బేలా త్రివేది గారు అలా చెప్పారండి. అమ్మా ఇలా సర్వసాధారణంగా జరిగితే మీరేం కంగారు పడకండి, జడ్జిల్ని కొనగలిగే స్థాయి ఎవరికీ లేదు అంటే ఆయన ఎవరు గాలి జనార్దన్ రెడ్డి వంద కోట్లతో కొనేశాడు కదండి, అలాగే ఈ జడ్జిలు ఏమన్నా అమ్ముడుపోతారేమో, మాకు భయంగా ఉంది, మా పరిస్థితి ఏంటి అని. మొన్న కూడా బంగారంతో చేసినటువంటి వజ్ర వైడూర్యాలు వాచిస్తే మా జడ్జి గారు తీసుకున్నారా? తీసుకోలేదు కదమ్మా. అలాగే బేలా త్రివేది గారు మేడం గారు ఎవరైతే ఉన్నారో ఆవిడ ఎందుకు అలా చేస్తారు, చేయరు, మీరు ధైర్యంగా ఉండండి, మీరు ధైర్యాన్ని కోల్పోకండి, న్యాయస్థానాన్ని నమ్మండి, న్యాయదేవతే మిమ్మల్ని కాపాడుతుంది అంటూ ధైర్యం చెప్తున్నాం. మరి అది ఎంతవరకు వాళ్ళు రిసీవ్ చేసుకుంటున్నారో మాకు తెలియట్లేదు.
కానీ ఇక్కడ మరీ ముఖ్యంగా చూడాల్సింది మేడం, ఈ కేసులో అందరికీ ముందస్తు బెయిల్ కానీ ఏదైనా సరే దాదాపుగా ఇరవై రోజుల్లోనే వచ్చిన పరిస్థితి చూసాం. వాళ్ళ వాళ్ళ బెయిల్ రద్దు కోరకుండా మరీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి బెయిల్ మాత్రమే రద్దు చేయాలని చెప్పి ప్రభుత్వం పట్టుబట్టడం వెనక మళ్ళీ రద్దు. అసలు ముఖ్యమైన దీంట్లో అసలు ఏమనుకోవచ్చు అంటారు? ఎలక్షన్ టైంలో చంద్రబాబు నాయుడు గారిని జైల్లో ఉంచాలనే ఉద్దేశంతోనే ఇది చేస్తున్నారని చెప్పి మరి ప్రతిపక్షాల ఆరోపణ, దీన్ని ఎలా చూడాలంటారు మేడం?
ప్రతి కేసు నిజంగా చంద్రబాబు గారు ఏమన్నా తప్పు చేస్తుంటే రెండు వేల పంతొమ్మిది మీరు ఎలక్షన్లో గెలిచిన దగ్గర నుంచి పట్టుబట్టి ఆయన ఈ పాటికే జైల్లో వేసి జైల్లోనే ఉంచి ఉండాల్సింది. చివరాఖరిలో ఎలక్షన్ మూమెంట్లో ఆయన ప్రజలతో మమేకం అయిపోతున్నారు, రా కదలిరా అంటూ ప్రతి ఒక్కరిని కదిలిస్తున్నారు. ఏంట్రా ఈ డెబ్బై ఐదేళ్ల వ్యక్తి బెయిల్ మీద బయటకు వచ్చి రెస్ట్ తీసుకుంటాడు అనుకుంటే ఇదేంటది జనాల్లో ప్రజాక్షేత్రంలో ముందుంటున్నాడు అంటున్న పరిస్థితుల్లో మరొక్కసారి బెయిల్ క్యాన్సిల్ చేయండి బాబు గారి బెయిల్, బాబు గారు బయట ఉంటే మళ్ళీ గన్నులు రివాల్వర్లు పెట్టుకొని కాల్ చేస్తారేమో, బాబు గారు బయట ఉంటే అవతల వ్యక్తులను చంపేస్తారేమో, బాబు గారు బయట ఉంటే పరిగెట్టుకుంటా వెళ్ళేసి అయ్యన చేసేస్తారేమో. మరి ఏ ఆధారాలు చూపిస్తున్నారో మాకైతే అర్థం కాలేదండి. నిన్న జరిగినటువంటి ఇన్నర్ రింగ్ రోడ్ అలైన్మెంట్ కేసులో కూడా బాబు గారి బెయిల్ క్యాన్సిల్ చేయండి అని అడుగుతున్నటువంటి ప్రభుత్వానికి అలా ఎలా చెప్తాము, సెక్షన్ సెవెంటీన్ సబ్ క్లాజే వర్తిస్తే ఈ కేసులో ఇంకేం చేయగలుగుతాం, వర్తించదని మీరు ఎలా చెప్పగలుగుతారు? అంటే కనీసం నోటీసులు అన్నా ఇష్యూ చేయండి అంటే అలాంటివేం ఇష్యూ చేయము అని మరి వారు ఇష్టాచారంగా మాట్లాడుతున్నారండి. ఎవరు మాట్లాడారు అంటే ఇక్కడ దొరికిందండి ఛాన్స్. వాళ్ళ బాధల్లో ఏంటంటే చంద్రబాబు గారు ప్రజాక్షేత్రంలో కేసు గురించి మాట్లాడకుండా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ గురించే చక్కగా దాని గురించి ఫ్రేమ్ చేసుకుంటూ చెప్పుకుంటూ వస్తున్నారు. కానీ ఎవరైతే పప్పు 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 అన్న వ్యక్తి చెవుల్లో ఉన్న తుప్పు వదిలేస్తే నిప్పులాగా చెలరేగిపోతుంటే తట్టుకునే శక్తి లేక ఆ ఎర్ర బుక్లో ఏదో ఉంది, ఆ ఎర్ర బుక్లో నా పేరు రాశారు అంటూ డీజీపీకి కంప్లైంట్ ఇవ్వడం ఏంటండి? ఎలక్షన్ కమిషనర్ దగ్గరికి వెళ్ళి నీ కష్ట నష్టాలు చెప్పుకోరా అంటే అక్కడ కూడా వెళ్ళి ఏటు విజయసాయిరెడ్డి గారు ఎర్ర బుక్ గురించి భయపడుతున్నారండి అంటే, ఒరే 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 ఎర్ర బుక్ గురించి ఆయన చెప్పాడు అనుకో, నువ్వెందుకు భయపడుతున్నావు? గుమ్మడికాయలు దొంగ అంటే భుజాలు తడుముకుంటున్నావా? ఎర్ర బుక్లో ఖచ్చితంగా నీ పేరు ఉంటుంది కదా, నీకు తెలుసు కదా. అసలు ఎర్ర బుక్లో ఏమి రాయలేదనుకో, అప్పుడు ఏమవుతుంది సార్? అందరికీ తెలియని విషయం, లోకేష్ పప్పు, లోకేష్ నిదానం, లోకేష్కి మాట్లాడడం రాదని. కానీ బాబుగారు వెనకాల వ్యూహం అంతా వందకి వంద రెట్లు లోకేష్ బాబు గారిది. ఈసారి ఎలక్షన్స్లో అభ్యర్థులను ఎంపిక చేయడం దగ్గర నుంచి గత ఎలక్షన్స్కి సంబంధించి జరిగినటువంటి ఏదైతే మిస్టేక్స్ అన్ని రెక్టిఫై చేయడం దగ్గర నుంచి పట్టు పట్టి ఓడిపోయే సీట్లోనే నిలబడి గెలవాలా, నీ కంచుకోట లాంటి కుప్పంలోకి నేను రాను, నేనేంటో నా బలం చూపించుకుంటా, పడిపోతా అంటే ఒకసారి ఓడిపోతా, మళ్ళీ నిలబడతా, మళ్ళీ పడిపోయినా సరే ఓడిపోయి నిలబడి గెలబడి తలపడి గెలుచుకుంటాడు. ఆ స్టాండ్తో ముందుకెళ్తున్న వ్యక్తి. మీరు గమనిస్తే ఈజీగా గెలిచే చోట లేకుండా కష్టంలో ఎందుకు వస్తున్నాడు లోకేష్? ఆలోచించండి. అంత తేలిగ్గా ఏమి మీరు లోకేష్ గారిని అంచనా వేయకండి. ఆయన నివురు కప్పిన నిప్పు, మీకేమో పప్పులా కనపడ్డాడు, నివురు కప్పిన నిప్పు ఇప్పుడు రేగింది. వాళ్ళ నాన్న అరెస్ట్ అయితే యువగళానికి బయటకు వస్తాడా, అంత ధైర్యం ఉందా అనుకున్నారు వాళ్ళు. ఇవన్నీ లెక్క చేయకుండా తల్లికి ధైర్యం చెప్తూ ఓదార్పుగా ఢిల్లీ దాకా పరిగెడుతూ అన్నిటినీ ఒక బిడ్డ చక్కబెట్టుకుంటూ పార్టీ క్యాడర్ని కాపాడుకుంటూ ఈరోజు ప్రత్యర్థుల లేకపోతే ప్రతిపక్ష నాయకుల వీళ్ళందరినీ కూడా కంప్లీట్గా కంప్లీట్గా మేనేజ్ చేసుకుంటున్న వస్తున్న వ్యక్తి ఒకే ఒక వ్యక్తి లోకేష్ బాబు. తెలుస్తుంది పోను పోను లోకేష్ బాబు అంటే ఏంటో రాష్ట్ర ప్రజలకి. అదే రకంగా పాపం మా అధికార పార్టీ పప్పు పప్పు అని ఆ ప్రస్తావించి ఆపుతుంటారు చూడు, వాళ్ళకి తెలుసు వాళ్ళకి తెలుసు ఇక్కడ నిప్పని, కానీ ఏదో ఒకటి అనాలి కాబట్టి అండమే. కానీ లోకేష్ బాబు గారి స్టాండ్ ఇప్పుడు ఇంకా బీభత్సంగా ఉందండి. ప్రత్యర్థులను ఎంపిక చేయడంలోనూ, వేసే అభ్యర్థులను తొలగించడంలోనూ, పోయే వాళ్ళ గురించి బెంగపడట్లేదండి. ఎందుకంటే ఇక్కడ ఉంటే చెరపకురా చెడేవన్నట్టుగా ఒక తులసి మొక్కల్లో గంజాయి మొక్క ఎందుకు పోయేవాడిని పోనీ అన్నట్టుగా ఏమాత్రం భయపడట్లేదండి. క్యాడర్ని కాపాడుకునే శక్తి అతనికి ఉంది, రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు.
ఇక్కడ మరీ ముఖ్యంగా అసలుకి లోకేష్ గారు అధికారులను బెదిరిస్తున్నారు అనేది ప్రధానమైన ఆరోపణ నిన్న వాళ్ళు తీసుకొచ్చింది మేడం. అసలు దాన్ని కూడా పట్టించుకోకుండా SupremeCourt దాన్ని కూడా పట్టించుకోకుండా అసలు నోటీసులు ఇవ్వాల్సిన అవసరమే లేదు, అసలు దీంట్లో నోటీసులు ఇచ్చే సందర్భమే కాదు ఇది అంటూ తోసిపుచ్చటాన్ని కంప్లీట్గా అసలుకి దీన్ని రిఫ్యూజ్ చేయటాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
సరే, ఈ ఎర్ర బుక్ గురించి భయపడుతున్నారు అంటే ఎర్ర బుక్ గురించి కాదండి, ఎర్ర బుక్ రాసినోడు గురించి.
ఏంటి ఎర్ర బుక్కు రాసినోడు గురించి. ఎర్ర బుక్లో ఎవరెవరి పేర్లు పెట్టారో అల్లాటప్పాగా పేర్లు పెట్టడు, ఆధారాలు పట్టుకొని పేర్లు పెడతాడన్న విషయం ఆ ఎర్ర బుక్లో ఉండే అభ్యర్థులకు తెలుసు. పోలీసు వారు భయపడుతున్నారా, సిఐడి విభాగం భయపడుతుందా, ఏటు విజయసాయిరెడ్డి గారు భయపడుతున్నారా, రోజక్క భయపడుతుందా, ఏంటి ఏంటి ఆ ఎర్ర బుక్ ఏంటి అంటే రాసినోడు దమ్ము ధైర్యం సత్తా అంతే. ఒక సిరా రాస్తుంది అంటే రాసేవాడు. సో ఖచ్చితంగా ఈ ఎర్ర బుక్ గురించి రాష్ట్ర స్థాయిలో కాదండి, ఢిల్లీ స్థాయి దాకా వెళ్ళిందండి. ఆయన ఘనకీర్తులు ఏముందా ఆ దాంట్లో అంటే లేదు సార్ రాసింది లోకేష్. లోకేష్ అంటే పప్పే కదా సార్, పప్పు అని మేము బయట చెప్తాం సార్, జస్ట్ మీడియా ముందు చెప్పాలి కాబట్టి చెప్తాం సార్, అది పప్పు కాదు నిప్పు అన్న విషయం మాకు తెలుసు సార్. ఇప్పుడు మా చేతులు కాలబోతున్నాయి, రాసిన వ్యక్తి పప్పు కాదు, మీడియా ముందు ఏదో మాకు ఇచ్చిన స్క్రిప్ట్ ప్రకారం మేము మాట్లాడతాం కానీ కర్త కర్మ క్రియ అంతా లోకేష్ బాబే. సో ఖచ్చితంగా ఎర్ర బుక్ గురించి భయపడండి. ప్రతి ఒక్కడి చిట్టా అదేది మన యముడి దగ్గర రాస్తారు చూడండి, మొత్తం చిత్రగుప్తుడు అటువంటి చిట్టాపద్దులు మొత్తం రాశాడు. సిఐడి విభాగంలోని ప్రత్యే అది ప్రత్యేకమైన కొంతమంది అధికారులు, సంబంధిత ఆధారాలు, అదే రకంగా ఎమ్మెల్యేలు ఎంపీలు వాళ్ళు చేసిన ఇసుక కల్తీ మందు మొత్తం అన్నీ ఆ చిట్టా విప్పితే ఇప్పుడు మీరు మూడేసారా నాలుగు వేసారా కేసులు కదా, skill development, inner ring road కొన్ని ఆరు కేసులు వేస్తారు, అరవై ఆరు కేసులు అనుకోండి, ఆరు వందల అరవై ఆరు కేసులు అనుకోండి.
ఆరు కేసులు.
ఎన్ని కేసులు మీరే చూడండి. అసలు కావాల్సినంత పని చేతి నిండా లాయర్లకి. మా నువ్వు ఈ యాభై కేసులు నువ్వు తీసుకో, రోజాకు సంబంధించినటువంటి రోజా గారు అమ్మో మినిస్టర్ కదా పాప ఇప్పుడు, రోజా గారికి సంబంధించినటువంటి వడమాలపేట భూములు, లేకపోతే మఠం భూములు ఆక్యుపై చేసి అరకులో ప్రాజెక్ట్ పెట్టి అదేంటది టూరిస్ట్ కింద డెవలప్ చేస్తానని చెప్పి అవి తొక్కేసినవి, ఇవన్నీ ఉన్నాయండి. అసలు నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ గారి శిలా విగ్రహం, కొండ మీద అమ్మవారు, కొండ కింద అంబేద్కర్ గారు. ఆ నాలుగు వందల కోట్లు ఎన్ని కోట్ల స్కామ్ అయిందో లెక్క బయటకు తీస్తాం. అంబేద్కర్ స్మృతివనంలో కట్టాల్సినటువంటి శిలాస్తూపం, రాజధాని పరిసర ప్రాంతాల్లో నిలువెత్తు విగ్రహంలా ఉండాల్సిన వ్యక్తిని ఇది పాపం విజయవాడలో సెంటర్లో పెట్టేశారు. కమర్షియల్ ప్లేస్ అది, కొన్ని వందల వేల మందికి ఉపయోగపడే ప్లేస్, దాన్ని మార్చేశారు. అంటే వాళ్ళ లబ్ధి కోసం అండి. అక్కడ కూడా ఎంత స్కామ్ అయిందో మొత్తం లెక్క తీస్తామండి. అదంతా నిజంగా చివరాఖరులో ఏ కట్టడం కట్టినా మీరు ఏమి తొందరపాటు పనకండి, వాళ్ళు ఏదో కట్టడం కట్టారనుకోకండి, కట్టడంలో కట్టిన దాంట్లో తొక్కడం కోసమే కట్టారు. నాలుగు వందల కోట్లు రెండు వందల యాభై కోట్లు తొక్కినా ఆశ్చర్యపోనక్కర్లేదు. సో ఖచ్చితంగా అక్కడ ఎంత ఖర్చు అయింది, ఇక్కడ ఎంత ఖర్చు అయింది, ఇక్కడ చుట్టుపక్కల ఇంకెంత ఖర్చు అయింది, మొత్తం అంతా లెక్క తీస్తారండి. లోకేష్ బాబు గారి సంగతి ముఖ్యంగా అధికార పార్టీ వాళ్ళు తెలుసుకుంటే మంచిది. పైకి మీరు చెప్తున్న పప్పు పప్పు అనే వ్యక్తి నిప్పు అన్న విషయం మీకు తెలుసు. ఈసారి క్యాడర్ని ఇప్పటి నుంచి ఒక లెక్క, ఇక కొడుకు వచ్చాడు ఇప్పుడు ఒక లెక్క అనే స్థాయిలో మీకు రానున్న రాష్ట్రంలో సమాధానాలు. ఎర్ర బుక్ అన్నాడు, ఆటగాడు అన్నాడు, గోరంట్ల మాధవ్ని బౌన్సర్ అన్నాడు, సిక్సర్ అన్నాడు, ఫోర్ అన్నాడు. ఓరిని దుంపదగా ఒక పెన్ను పేపరు బుక్కు పెన్ను ఏమీ లేకుండా అనర్గళంగా చించి అవతలేశాడు యువగళ ముగింపు సభలో. దాని ఎఫెక్ట్ ఇదంతా. భయం భయం భయం. ఎందుకమ్మా పప్పే కదా, పప్పు చూసి భయపడుతున్నారా మీరు, పప్పు చారులు కదా చేస్తాడు ఒక్కొక్కడికి. సో ఖచ్చితంగా రాష్ట్ర రాజకీయాల్లో పెనుమార్పు సంభవించబోతుంది. ఎలక్షన్ మూమెంట్లో నాయకుడు లోకేష్ బాబు గారు తన పనితనం ఏంటో చూపిస్తారు.